Welcome to TV4 Time News. Kalwakurthy పట్టణంలోని ముఖ్యాంశాలు. హైదరాబాద్ చౌరస్తా వద్ద గల మట్టి గణనాథుల భారీ విక్రయాలు. మట్టి గణనాథులు కావాల్సిన వాళ్ళు హైదరాబాద్ చౌరస్తా డిస్ట్రిబ్యూటర్ మణిప్రకాష్ను సంప్రదించండి. మట్టి గణేష్లను పెట్టడం వల్ల పర్యావరణాన్ని కాపాడుకునే మంచి అవకాశమని, రసాయనాలతో కూడిన గణనాథులు వద్దు, మట్టి గణనాథులు ముద్దు అనే అంశంతో మట్టి గణనాథులను విక్రయిస్తున్నామని మణిప్రకాష్ తెలిపారు.
దీనికి కూడా సపరేట్ సేమ్ సేమ్ అదే టైప్ వన్ టైప్ పడుతుంది. మెటల్ స్పూన్ మిషన్ వచ్చేస్తుంది. ఇది మొత్తం గంగా నదుల మట్టి అనమాట. సో ఇంకోటి ఏంటంటే, మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎలా చేస్తున్నామంటే, ఈ సంవత్సరం కొత్తగా మట్టి గణపతులను ఎవరైతే పెట్టిర్రో ఆ మండపాల దగ్గరికి మన భారతదేశంలో, ప్రపంచంలో పంచనదులు అంటే సప్తనదులు, తుంగ, కృష్ణ, గంగా, కావేరి, తుంగభద్ర ఇలా ఉన్నాయి కదా. ఈ పంచనదుల నుంచి వాటర్ని తీసుకొచ్చి మన మంగళ వాయిద్యాలతోటి, అక్షతలతోటి మండపం దగ్గరికి ఆ వాటర్ని తీసుకొని వస్తాము. ఆ వాటర్ తీసుకొచ్చిన తర్వాత ఆ మట్టి గణపతిని ఆ నీళ్ళని వేరే వేరే నీళ్ళలో కలిపి మట్టి గణపతిని పబ్లిక్ అభిషేకం లాగా చేపిస్తాం అన్నమాట. ఆ ప్రోగ్రామ్ ఇక్కడ ఈ సంవత్సరం కండక్ట్ చేస్తున్నాము. మాక్సిమం ఇంకోటి ప్రైజ్ మనీ కూడా ఉంది.
కానీ బండి ఎక్కుతున్నా సరే, కానీ సిమెంట్ ఎట్లా మళ్ళా?
ఏది డిక్లో పెడతారు? డిక్లలో ఏం కానీ డ్యామేజ్ అవుతాయి. చేతులే పట్టుకోండి ఫస్ట్. కావాలంటే కారు ఉంటే కారు సీట్లో పెట్టండి. సో కూర్చొని బైక్ పైన ఇవి తీపుకు ఎక్కువగా ఆడించి పెడతారు.